హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో Eggbhurjirecipe ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా 4 ఎగ్స్తో సింపుల్గా 5 మినిట్లో ఎగ్ బుర్జీ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4 మీడియం సైజ్ అయిన ఉల్లిపాయలని తీసుకొని చిన్న ముక్కలా కట్ చేసుకొని ఆయిల్లో కాస్త దోరగా వేయించాలండి. మీకు కారం కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు కారం తక్కువ తింటారు కాబట్టి నేను పచ్చిమిరపకాయలు వేయలేదు. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కాస్త దోరగా వేయించాలి. మనకు ఏం కర్రీ చేయాలో తోచినప్పుడు ఇలాగా 4 ఎగ్స్ ఉంటే సరిపోతుందండి. ఎంతో ఈజీగా 5 మినిట్స్లో కర్రీ అనేది తయారైపోతుంది. ఇలా ఆనియన్స్ అన్నీ దోరగా వేగిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, మన కారం తగినట్టు 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, మసాలాస్ అన్నీ మొత్తం వేసి కాస్త దోరగా వేయించుకోవాలండి. మసాలా అంతా కాస్త ఫ్రై అయిన తర్వాత నేనైతే 4 మీడియం సైజ్ ఆనియన్స్కి 6 ఎగ్స్ తీసుకున్నానండి. 6 గుడ్లు పగలగొట్టి వేశాను. హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఎగ్స్ అంతా బాగా కలిసేలాగా కలపండి. పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టేసి ఎగ్స్ అనేది బాగా కలిపేసేయండి. అంతేనండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎంతో టేస్టీగా ఉండే egg bhurji fry recipe. Thank you.